Hi friends, welcome back to our channel Shylaja vlogs. నేను మీ శైలజ రామ్శెట్టి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను బాగున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఇది కూడా చాలా రోజుల క్రితందండి. అంటే ఆగస్టు మంత్లో గృహప్రవేశం అయిన తర్వాత చెప్పాను కదండి, మా పిన్ని వాళ్ళకి ఒడిబియ్యం పోసింది మా మేనత్త అని చెప్పేసి, ఆ చిన్న పిన్ని వాళ్ళు చేస్తున్నటువంటి ఒడిబియ్యం దావతు. ఇంకా ఇప్పుడైతే మా వాళ్ళే మొత్తం వంటలన్నీ ప్రిపేర్ చేసుకుంటారండి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదా, ఎప్పుడు చూపిద్దామన్నా కూడా కుదరట్లేదు. సో ఇప్పుడు మాత్రం నిజంగా కూడా అనుకోకుండా కుదిరేసింది అనిపించింది నాకు ఈ వీడియో అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటే. ఇంకందరూ ఈ బాబాయ్ వాళ్ళదే అన్నమాట ఈ ఇల్లు వచ్చేసి. ఇంకందరము కూడా అటెండ్ అయిపోయామండి. నే మేము వెళ్ళేసరికి ఇక్కడ వంటలు అయితే స్టార్ట్ చేసింది మా చిన్న నాయనమ్మ. ఇంకా మా చిన్న నాయనమ్మ ఉందనుకోండి, ఇంకా దబ్బ దబ్బ స్టార్ట్ చేసేస్తుంది అన్నమాట. ఎర్లీ మార్నింగ్ వచ్చేస్తుంది, వచ్చి ఇంకా కావాల్సినవి అన్నీ రెడీగా పెట్టేసుకొని ఇంకా స్టార్ట్ చేసేస్తుంది. తను పొయ్యి దగ్గర కూర్చుంది అంటే ఇంకా మిగిలిన వాళ్ళందరూ కూడా అన్నీ తనకి కావాల్సినవన్నీ అందిస్తూ ఉంటారు. ఇంకా తొందరగా కుకింగ్ అంతా అయిపోగొట్టేస్తుంది. చూడండి, ఇక్కడ పప్పు అయిపోతుంది, అక్కడ పప్పు చారుకి రెడీ అయిపోతుంది, పొయ్యి మీద చట్నీకి పెట్టేసింది గోంగూర చట్నీ. ఈ విధంగా అంటే మా ఇండ్లల్లో చాలా రకాల ఐటమ్స్ అయితే చేస్తారండి. ఒడిబియ్యం దావత్ అయినా సరే, చిన్న దావత్ ఏదైనా కానివ్వండి, మంచిగా అయితే వంటలు చేసుకుంటాము. చెప్పాను కదండి, ఎక్కడైనా మేము కలిసి గ్యాదరింగ్స్లలో ముచ్చట్లు పెట్టుకుంటున్నాము అంటే ఆ ముచ్చట్లన్నీ ఇలాంటివే ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఎక్కడుంది దావతు, ఎలాంటి వంటలు చేసుకోవాలి, ముందు దావత్లో వచ్చినవి కాకుండా కొత్తగా చేస్తారన్నమాట. ఇక్కడ ఇంకా మా పిన్ని అయితే మమ్మల్ని తొందరగా తీసుకొని పోయింది అని ఇంకా మా కోసం బ్యాంబినో ప్రిపేర్ చేస్తుంది. ఇంకా ఇంకొక సైడ్ చాయ్ పెట్టేసిర్రు, ఇంకా పరమాన్నం చేయాలి. ఈ విధంగా అన్నీ వెంట వెంటనే చేసేస్తారండి. ఇక్కడ కిచెన్లో చేయ చేసేవాళ్ళు కిచెన్లో చేస్తున్నారు, బయట చేసేవాళ్ళు బయట, అంటే అదే హాల్లోనండి. ఇంకా మేము టిఫిన్ చేయకుండా మమ్మల్ని తీసుకొచ్చేసిందన్నమాట మా లక్ష్మక్క. ఇంకా సరే ఇంకా మీకు నేను బ్యాంబినో చేసిస్తా దబ్బ దబ్బ అని చెప్పేసి చూడండి రాగానే ఫస్ట్ బ్యాంబినో పొయ్యి మీద వేసిందండి. అంటే ఎవరైనా తినకుండా ఉంటే ఇంక అసలు ఊరుకోదన్నమాట, తిన్నంత వరకు వదిలిపెట్టదు. సో అదే ప్రాసెస్లో ఇంకా అక్కడ బ్యాంబినో రెడీ అవుతుంది. వద్దు ఇంకా డైరెక్ట్ లంచ్ చేస్తాము, వద్దు టీ తాగుతున్నాం కదా అని చెప్పినా సరేనండి, అస్సలు వినిపించుకొనే వినిపించుకోదు. టీది టీదే, టిఫిన్ టిఫినే అంటదన్నమాట. ఇక్కడ అందరము వచ్చేసినామండి మ్యాక్సిమము. ఇంకా కొత్తవా ఇంకా కొంచెం దూరం దూరం ఉన్న వాళ్ళు, అంటే పని కాని వాళ్ళు, వాళ్ళు మాత్రమే రాలేదన్నమాట. ఉదయాన్నే అందరికీ పని తీరదు కదా, సో మేము ఈ విధంగా తొందరగా అయితే వచ్చేసినాము. ఇంకా చూడండి ఈ విధంగా హాల్లోనే పెట్టేసుకున్నారన్నమాట వంటలన్నీ కూడా. ఇంకా చూడండి కిచెన్లో ఎంతమంది ఉన్నారో ఆ చిన్న కిచెన్లో, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తున్నారు. ఇంకా మా లక్ష్మక్క ఫైనల్గా అయితే మాకు బ్యాంబినో ఇచ్చేసిందండి, నాకు మా మేనత్తకి. అంటే మేమిద్దరము తినకుండా వచ్చినాము. అదేవిధంగా అక్కడ మా ఇంకొక నాయనమ్మ, చిన్న నాయనమ్మ, మా ముగ్గురికి అయితే ఇంకా బ్యాంబినో ఇచ్చేసింది. మా పిన్ని వాళ్ళ ఇంట్లో దేవుని రూమ్ కూడా చూపిస్తున్నానండి, అంటే బాగుంది, సో చక్కగా పూజ చేసుకుంది మంచిగా అని చెప్పేసి చూపిస్తున్నాను. తనేనండి లక్ష్మక్క. చూడండి బ్యాంబినో పట్టుకొచ్చి మళ్ళీ పెడుతుంది అందరికీ.
ఇంకా లంచ్ చేస్తామా ఎంత చెప్పినా సరే విననే వినలేదు చూడండి. నేను లేనక్కడ నా ప్లేట్లో కూడా పెట్టేసింది. ఇట్లా చేస్తుంది అన్నమాట. అంటే ఫుల్గా తినాల్సిందే, ఏది ఏమైనా సరే మంచిగా తినాలి అని చెప్తుంది. ఇప్పుడు కూడా నాకు నవ్వు వస్తుందండి అలా. అంటే మా దగ్గర ఎట్లుంటుందంటే ఫస్ట్ తినడము, తిన్న తర్వాత పని చేయాలి అన్నట్టుగా. ఇంకా బగారాకైతే ప్రిపేర్ చేసేస్తున్నారు. ఇంకా ఇప్పుడైతే మా చిన్న నాయనమ్మ, మా పిన్ని ఇద్దరు కలిసి వంటలు చేస్తున్నారు. ఇంకా అంటే చిన్న చిన్నగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తూ ఉంటే ఇంకా అన్నీ అవుతూ ఉంటాయి కదా. సింగిల్ స్టవ్ ఉందన్నమాట ఇక్కడ. సో అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా చేసేస్తున్నారు. ఆల్రెడీ అయ్యే వంటలన్నీ అయిపోతూనే ఉన్నాయండి. ఇక్కడ చూడండి, లోపల వచ్చేసి హల్వాకి ప్రిపేర్ చేస్తుంది ఇంకొక పిన్ని, లావణ్య పిన్ని. సో ఈ విధంగా అంటే ఇక్కడ వీడియో కోసమే నేను పిన్ని పిన్ని అని చెప్తున్నానండి. ఎందుకంటే మళ్ళీ అందరినీ అక్క అక్క అంటే మళ్ళీ మీరందరూ ఎక్కడ కన్ఫ్యూజ్ అయిపోతారో, మళ్ళీ ఏమనుకుంటారో అని చెప్పేసి. ఇంకొక స్టవ్ పైన పన్నీర్ కర్రీ కోసం పన్నీర్ వేయించేస్తున్నారన్నమాట. చూసారా, అక్కడ అన్నీ ఎక్కువ ఎక్కువ స్టాక్ అయితే మొత్తం తెప్పించేసిందండి మా పిన్ని. అందులోనూ ముందే అడిగింది ఏమేం వంటలు చేసుకుందాము స్పెషల్గా, ఇంకా అంటే ఎంత అయితే క్వాంటిటీ సరిపోతుంది, ఏం స్పెషల్స్ అయితే సరిపోతాయి అని చెప్పేసి. అందుకు మంచిగా చేసుకొని తింటున్నాం అన్నమాట. అంటే ఏది ఏం చేసినా కూడా అది దావత్ ఏం చేసినా సరేనండి, మనము తినాలి, పక్కన వాళ్ళకు మంచిగా పెట్టాలి అనేది మా కాన్సెప్ట్ అన్నమాట. మేము మాత్రమే తినడం కోసం కాదు కదా, వచ్చిన వాళ్ళు కూడా మంచిగా తినాలి, మంచిగా తిని మంచిగా ఆహా మంచిగా చేసిర్రు వీళ్ళ దగ్గర వంటలు బాగున్నాయి అని తినేటప్పుడు ప్లేట్ నిండా మంచి రకరకాల వంటలు కొంచెం కొంచెమైనా ఎందుకు కాదు, రకరకాల వంటలు ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో మేము చిన్న ఓడిబియ్యం దావతైనా సరేనండి ఈ విధంగా అన్ని రకాలు ఉండేటట్టుగా చూసుకుంటాం. ఇంకా ఓడిబియ్యం అంటే నాన్ వెజ్ వండమండి మేము, అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా మసాలా కర్రీ ఏదైనా ఉండాలి కదా. సో ఎప్పుడు రొటీన్గా వంకాయ మసాలా ఏం బాగుంటుంది అని చెప్పేసి అప్పుడప్పుడు కాస్త డిఫరెంట్గా ఇలా పన్నీర్ మసాలా, ఇంకా కోఫ్తా మసాలా, లేదంటే మష్రూమ్ మసాలా ఇలా స్పెషల్స్ చేసుకుంటూ ఉంటాము. ఇంకా ఫైనల్గా అయితే పన్నీర్ మసాలా ఈ విధంగా రెడీ అయ్యిందండి. దీనికి సంబంధించిన ఫుల్ రెసిపీ నేను ఇంకొక వీడియో పెడతాను. అంటే ఎక్కువ క్వాంటిటీ అయినా సరే ఎలా చేసుకున్నాం మేము అనే దాని గురించి నేను మీకు రెసిపీకి సంబంధించిన వీడియో మీకు కావాలి అని మీరు కమెంట్లో అడిగితే నేను పెట్టేస్తానండి. సో వీడియో అయితే ఉంది, కాకపోతే మరి మీరు యాక్సెప్ట్ చేస్తారో లేదో నాకు తెలియదు. సో మీరు ఒకవేళ కమెంట్లో గనక కావాలి అంటే మాత్రం నేను వీడియో తప్పకుండా అప్లోడ్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి వైట్ రైస్ కూడా అవుతుంది. సో ఇక్కడ మా ఇంకొక పిన్ వచ్చేసి పాపడ్ దేవుతుందన్నమాట. పాపడ్ లేకుండా ఓడిబియ్యం ఎలా కంప్లీట్ అవుతుందండి? కానే కాదు. అందుకు ఈ విధంగా అయితే చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి వీళ్ళంతా ఏం చేస్తున్నారు, పసుపు పొట్టుకి చాలామంది ఆడవాళ్ళు వస్తారు కదండి, వాళ్ళకందరికీ ఇవ్వడం కోసం అని చెప్పేసి ఈ విధంగా జాకెట్ బట్ట, పసుపు, కుంకుమ, వక్క అన్నీ పెట్టి పెడుతున్నారు.
సో అన్నీ ఈ విధంగా కవర్లో పెట్టి పెడితే ఇవ్వడం అనేది ఈజీగా ఉంటుంది. సో అందుకోసమని ఇలా అన్నీ సెట్ చేసి పెట్టేస్తున్నారు పండుతో సహా. సో ఇవ్వడానికి చాలా సింపుల్గా ఉండేటట్టుగా చెప్పాను కదండి. ఎక్కడున్నా సరే ఒక్కరైతే ఎప్పుడు మేము పని చేయమండి, ఒక గ్రూప్గా కూర్చొనే పని చేస్తామన్నమాట. అది చిన్న పనైనా సరే పెద్ద పనైనా సరే, వంట పనైనా సరే, ఇలా పసుబొట్టు పనైనా సరే అందరము కలిసి చేసుకుంటాం. ఇంకా వంట అంతా అయిపోయింది కాబట్టి ఇప్పుడు కూరాటు కుండ అని చెప్పేసి కిచెన్లో ఈ విధంగా పెడతారు కదా. సో ఇక్కడైతే నైవేద్యం పెట్టేసి పూ దీపం అయితే వెలిగించేసింది మా మేనత్త. సో ఫస్ట్ ఒడిబియ్యం అనేది ఏదైనా సరేనండి, ఫస్ట్ కూరాడుకు పెట్టిన తర్వాతనే అందరికీ పెడతారన్నమాట. సో అదే ప్రాసెస్లో భాగంగా ఈరోజు కూరాడికి ఈ విధంగా నైవేద్యాన్ని అయితే సమర్పిస్తున్నాము. సో మా దగ్గర అయితే ఇలాగే చేసుకుంటారండి. మరి మీ దగ్గర ఎలా చేసుకుంటారు? ఒకవేళ ఏమైనా చేంజెస్ ఉంటే మీరు కమెంట్లో నాకు చెప్పండి, మాకు కూడా తెలుస్తుంది కదండి. అటు ప్రాంతాన్ని బట్టి ఇలాంటివన్నీ మారుతూ ఉంటాయి. ఇంకా ఫైనల్గా అయితే ఇక్కడ పసుపు బొట్టు అంతా ప్యాక్ చేయడం అయిపోయింది. అయినా సరే నేను వచ్చి చూసేసరికి చూడండి అలాగే కూర్చొని ఉన్నారు. <laughs> అంటే ఎక్కడైనా కూర్చున్నారు అంటే ముచ్చట్లు పెడుతూనే ఉంటారు. ఇంకా మా పిన్ని వాళ్ళ కాలనీ వాళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. సో వాళ్ళకి పసుపు బొట్టిస్తుందన్నమాట నీల పిన్ని. వాళ్ళ ఇంట్లోనేనండి ఒడిబియ్యం దావత్ ఈరోజు. ఇంకా వాళ్ళ కాలనీ ఫ్రెండ్స్ కూడా వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఉంది యూట్యూబ్లో రావడానికి. సో నేను అడిగితే ఓకే అన్నారు. అందుకని వాళ్ళ పర్మిషన్ తీసుకొని నేను ఈ విధంగా వీడియోలో అయితే వాళ్ళందరినీ చూపిస్తున్నాను. వాళ్ళు కూడా అప్పుడప్పుడు మన వీడియోస్ని చూస్తూ ఉంటారంట. సో అది నిజంగా లక్కే కదా, చాలా మంచిగా అనిపించింది నాకు. అంటే కొత్త వాళ్ళు ఎవరో కూడా మన వీడియోస్ని చూడడము అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మన వాళ్ళు మన వీడియోస్ చూడడం వేరు, కొత్త వాళ్ళు మన వీడియోస్ని చూసి మనల్ని యాక్సెప్ట్ చేయడము అనేది ఇంకొక మంచి విషయంగా అనిపించింది. అందుకేనండి ఇంకా వాళ్ళని కూడా నేను వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇంకా పసుపు బొట్టుకు వచ్చిన వాళ్ళకందరికీ ముందుగా అయితే పసుపు బొట్టు ఇస్తాం మేము. భోజనం పెట్టే కంటే ముందే పసుపు బొట్టు ఇచ్చిన తర్వాత భోజనం పెడతామన్నమాట. సో ఇంకా మా పిన్ని వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళంతా. ఇంకా పసుపు బొట్టు అంటే కేవలం పసుపు, కుంకుమ, గంధం ఇది మాత్రమే కాదండి, కాళ్ళకి పసుపు కూడా పెట్టాలి. సో అదే ప్రాసెస్ ఇక్కడ నడుస్తూ ఉంది. కాళ్ళకి కంపల్సరీగా పసుపు అనేది పెడతాం. చూడండి మా వంటలు ఎన్ని రకాలుగా చేసుకున్నామో. ఒక చట్నీ, మసాలా కర్రీ, పప్పు, పప్పుచారు, పెరుగు రైతా, హల్వా, హల్వాతో పాటు మళ్ళీ స్వీట్ కూడా ఉందండోయ్. మళ్ళీ mixture, papad, white rice, bagara rice, కొబ్బరి తురుము, ఇన్ని ఐటమ్స్ ఉంటాయండి. <laughs> మీ దగ్గర కూడా ఉంటుండొచ్చు, గొప్పేం కాదు. కాకపోతే ఏదో నా సంతోషం కోసం నేను ఈ విధంగా చెప్తున్నానన్నమాట. అయితే మా దగ్గర ఈ మధ్యకాలంలో వంగి వడ్డీయడం అనేది చాలా ఇబ్బందిగా అనిపిస్తుందండి మాకు. అంటే అందరికీ ఈ మధ్యన ఆరోగ్యాలు బాగుండట్లేదు. సో వంగి ఒక బంతి కూర్చోబెట్టి పెట్టడము అంటే కాస్త ఇబ్బంది అయిపోతుంది. అందుకని చెప్పేసి ఏం చేస్తున్నాము అంటే బఫే లాగానే, కాకపోతే ఇక్కడ బఫే పెడదాము అంటే టేబుల్ లేదండి. అందుకోసం అని చెప్పేసి మా పిన్ని వాళ్ళు అన్ని రకాలు వడ్డించిస్తే ఈ విధంగా సర్వ్ అయితే చేస్తున్నామన్నమాట, ఈజీగా ఉండడానికి. టేబుల్ ఉంటే డైరెక్ట్ బఫ్ పెడదాము అని అనుకున్నాం, కానీ టేబుల్ లేకపోవడంతో బఫ్ పెట్టకుండా ఈ విధంగా అయితే చేస్తున్నాము.
సో దీంట్లో మాత్రం ఎవరు తప్పు పట్టకండి, కూర్చొని బంతిలో పెట్టొచ్చు కదా అని చెప్పేసి. ఇంకా బంతి పెట్టడం చాలా ఈజీయే, కాకపోతే వంగి వడ్డీయడము అనేది ఈ మధ్యకాలంలో కాస్త ఇబ్బంది అయింది అందరికీ, అందుకని ఇలా పెడుతున్నారు. సో ఇంకా ఇక్కడ పసుపు బొట్టు ఇంకా పసుపు బొట్టు కార్యక్రమం నడుస్తూనే ఉంది. ఇక్కడ భోజనాలు నడుస్తూ ఉన్నాయి. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ కొంతమంది ఎవరో వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా అంటే ఎలా టైంకి అందరూ తినాలి కదండి, మధ్యాహ్నం త్రీ అయిపోతుంది. సో అందుకని చెప్పేసి తొందరగా లంచ్ అయితే అరేంజ్ చేసేసినాము. సో ఇంకా మా బాబు మామ వాళ్ళు వీళ్ళందరూ వచ్చారు కదా, వాళ్ళు ఇంకా ఏజ్డ్ కాబట్టి ఫస్ట్ అయితే భోజనాలు పెట్టేస్తున్నాం. నెక్స్ట్ ఇక్కడ చూడండి, సిఎస్కే అనేది చాలా ప్రశాంతంగా ఉండే కాలనీ అండి. షాద్నగర్లో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది, అన్నీ ఒకే మోడల్ హౌసెస్ ఉంటాయి. ఇంటి ముందు మంచిగా చెట్లు సూపర్గా ఉంటుంది. నేనైతే సింపుల్గా ఇలా తీసుకున్నాను నా లంచ్, ఎందుకంటే ఎక్కువ మసాలా ఐటమ్స్ అవన్నీ మనకు రా ఇంకా అంత పడదు. సో అందుకని సింపుల్గానే వడ్డించేసుకున్నాము. మేము కూడా ఫైనల్గా అయితే ఈ విధంగా కూర్చొని తింటున్నామండి. మరి మీ దగ్గర ఒడిబియ్యం దావత్ అంటే ఎలా చేస్తారు? ఇంకా ఏమైనా డిఫరెంట్గా ఉంటుందా? అలా ఉంటే కమెంట్లో తెలపండి. అదేవిధంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.